అమ్మ నమస్తే, అందరూ బాగున్నారమ్మా? నేను తాత బాగానే ఉన్నాము. ఈరోజు ఏంటంటే మిరియాలతోటి చాలా రకాలుగా చేసుకుంటారు. కషాయం, చారు, ఏదన్నా మిరియాల పొడి వేసుకొని నిమ్మకాయలు ఇవన్నీ తినడం, ఉల్లిపాయలు అవన్నీ. నేను ఈరోజు ఏంటంటే మిరియాల పులుసు పెడుతున్నాను. తాతయ్యకి ఆ మిరియాల పులుసు అంటే చాలా ఇష్టం. ముందు ఉల్లిపాయలు కోసుకుందాం, ఎందుకంటే నూనె పొయ్యి వెలిగించాను, నూనె వేసాను, నూనె మరుగుతుంది, వద్దాం. ఉల్లిపాయలు కోసుకొని చేసుకుంటే సరే. 2 ఉల్లిపాయలు వేస్తున్నాను. నేను ఇద్దరమే కదా, తాత నేనే కదా, అందుకే తక్కువ వేస్తున్నాను. కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఇంట్లో నలుగురు అందరూ ఒక ఐదుగురు ఉంటే ఓ 4-3 ఉల్లిపాయలు వేసుకుంటే బాగా కొద్దిగా ఎక్కువ పులుసు అవుతుంది. 3 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు రెమ్మలు. ఎల్లుల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది ఎక్కువ. 10 ఎల్లుల్లిపాయలు ఎంత వేసుకున్నా మనకు మంచిదే. 10 ఎల్లుల్లిపాయలు రెమ్మలు వేస్తున్నాను. ఇప్పుడు నూనె మరుగుతుంది కదా, ఉల్లిపాయలు ఎల్లుల్లిపాయలు చెదగొట్టుకొని మనం వేసుకుంటాం. అలాగే ఎల్లుల్లిపాయలు అలా చెదగొట్టుకొని నూనె మరిగాక వేసుకోవాలి. ఈ మాత్రం మిరియాలు మనం చెదగొట్టుకుని లేకపోతే నూరుకొని వేసుకోవచ్చు. ఇలా నూరు అనమాట. ఈ మాత్రం వాము అయితే సరిపోద్ది, కొద్ది కావాలి. 2 ఎండుమిరపకాయలు వేస్తున్నాను, ఈ మాత్రం వేస్తే సరిపోతుంది. ఇలాగే ఉల్లిపాయలు కోసేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వంట అయితే మరి ముందుగా కోసి పెట్టుకోవాలి, ఎందుకంటే తెప్పాలు మాడిపోతుంది కదా. ఇంకా 2 పచ్చిమిరపకాయలు కోసేసాను. కొద్ది కరివేపాకు వేసుకుంటే సరే. అంటే తాత నేనే కదా, కొద్దిగా చింతపండు అయితే చాలు, కొద్దిగా పెట్టుకున్నాను. కొద్దిగా ఎక్కువ ఉంటే మటుకి ఎంత చింతపండు 2 సార్లు వేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు వేగేలాగా చింతపండు నానుతుంది అనమాట. కత్తిపేట పని అయిపోయింది, ఇంకా దీని అవసరం లేదు. దీని మీద అంటే టమాటా పప్పు కాకుండా పెసరపప్పు కానీ కందిపప్పు కానీ ఉట్టు చప్పన పప్పు వండుకొని ఇది నంచుకొని ఇది వేసుకొని పప్పు నంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలాగే తినేవారు మా నాన్నగారు. మా నాన్నగారు ఎప్పుడు పప్పు వండి ఈ పులుసు పెట్టించేవారు మా అమ్మ చేత. చాలా బాగా చేస్తుంది మా అమ్మ. నేను కూడా మా అమ్మని చూసి నేను నేర్చుకున్నాను. చూసారా, మనం అన్నీ ఏబట్టికి అంటే మిరియాలు, అదేంటి వాము, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ వేసామమ్మ. అందుకనే అంత బాగా వాసన వస్తుంది.
మన గొంతులో కప్ప మీద ఉన్నా చేసినా పోతుంది. అన్నిటికీ మంచిదే. నడుము నొప్పి ఉన్న వాళ్ళకి నడుము నొప్పి తగ్గుతుంది. కొద్దిగా మనం ఒళ్ళేది నొప్పులుగా పీకినట్టుగా ఉంటే ఆ మిరియాల పొడితో మనం తింటాం కదా. ఉప్పు కారం వేస్తాం, నిమ్మకాయ పిండుకుంటాం, మిరియాల పొడి జల్లుతాం కాబట్టి ఉల్లిపాయలు తినాలనిపిస్తుంది. ఆ తినేది కూడా మన ఒంటికి బాగా పనిచేస్తుంది. తాతగారికి ఈ పులుసు చేసి ఈ మిరియాల పులుసు పెట్టి పప్పు వండితే చాలు, తాతగారు అంతా పొంగిపోయి తింటారు. కొద్దిగా వేగాక అప్పుడు పసుపు కారం అది వేద్దాం. మా నాన్నగారు మిరియాల గింజలు నూరేసి మనం ఆకేసి ఇచ్చేవారు మాకు. ఆ మిరియాల గింజలు నూరి ఆ ఆకేసి నూరుకుండేవారు. అదే తలనొప్పులు అయ్యి వస్తుందని చాలామంది మా నాన్నగారి దగ్గరికి వస్తే ఆ మందు ఇచ్చేవారు, ఇక్కడ పెట్టేవారు శరం పైన. మందుకి తలబాధ అన్నది తగ్గేది. శరం పోటుకి కూడా మందు ఇచ్చేవారు మా నాన్నగారు. అదే తెల్లవారు 6 గంటలకి సాయంత్రం 6 గంటలకి ఎప్పుడో వస్తుంటుందా తలనొప్పి, అలాంటి వాటికి కూడా మందు ఇచ్చేవారు. తేలు కుట్టినందుకు, పాము కుట్టినందుకు, ఏదన్నా జలుబు, దగ్గు, నడుము నొప్పులనే కొద్దిగా లో జ్వరం అని ఎలాగుంటే దానికి మందు మా నాన్నగారు తయారు చేసి ఇచ్చేవారు. ఏర్లతోటి ఆకులతోటి పసరది తయారు చేసి ఇచ్చేవారు అన్నమాట. ఉండేమో ఉండలా చేయించేవారు. ఆ ఉండలు మేమే చేసేవారు, ఇంతంత సైజులో చేసేవారు. ఒక్కోసారి నీటిలో వేసి మింగిమనేవారు. ఒక్కోసారి అయితే ఆ పిండి రసం ఉంటే నీటిలో తాగి ఒక గ్లాసు నీళ్ళు రసంలో పిండి తాగమనేవారు. ఒక్కో వైద్యానికి ఒక్కోలా చేయించేవారు అన్నమాట. ఇక కొద్ది పసుపు, కొద్ది కారం. ఇంకా ఇందులోనే టమాటా అది వేయలేదు. ఉట్టి మనం ఉల్లిపాయలతోటి, మిరియాలతోటి, వాముతోటి మనం పెట్టుకున్నాం కాబట్టి దీనిలో టమాటా ఏ అవసరం లేదు. మనం వాసన కూడా బాగా వచ్చింది. కొద్దిగా నీళ్ళు పోద్దాం. చాలు. 2 రోజులైనా 3 రోజులైనా ఈ పులుసు బాగుంటుందమ్మా. మా అమ్మ కూడా మా పిల్లలకి ఎవరు చేసి పెడతారన్న లెక్కలోనే ఏంటో మరి చేసేది కదా, అలాగే చేసేది ఆ మహాలక్ష్మి. అలాగే మేము తిని అలాగే మరి పెరిగి పెద్దోళ్ళు అయ్యాము మేము. ఆవిడ చేతి వంట ఈరోజు మేము చేసేది. మన పెద్దలు బతికున్నారంటే మనం నేర్చుకొని మనం చేసుకున్న తర్వాత మన పెద్దలు బతుకున్నట్టే. అది మగవాళ్ళు అవనివ్వండి, ఆడవాళ్ళు అవనివ్వండి, వాళ్ళు ఇంటి పద్ధతులన్నీ మనం పాటిస్తే మట్టుకి వాళ్ళు బతుకున్నట్టే. ఎన్ని సంవత్సరాలు కొన్ని ఏళ్ళు అయినా సరే వాళ్ళు బతుకున్నట్టే.
అమ్మ చూసారే, ఇగో ముద్దలాగా వచ్చిందమ్మా. ఇంక ఇందులో నీరు కూడా లేదు, బాగా ముద్దలాగా ఉంది. ఇప్పుడు ఇందులోనే మనం చింతపండు పిసికి వేసుకోవాలి. ఇలా పిసికేసుకోవాలి, అంటే కొద్దిగా ఇగురులా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఉప్పు వేసుకుందాం, చాలకపోతే మళ్ళీ వేసుకుందాం. దీని మీద చెప్పాను కదా, కొద్దిగా చప్పన పప్పు కానీ వండుకొని తింటే ఇంకా మరి మనం చెప్పుకోకర్లేదు. మనం తెలియకుంటే మనం అన్నం ఎక్కువ తినేస్తాం ఈ పులుసుతోటి కానీ మనం తయారు చేసుకుంటే. తయారు చేసిన పులుసు ఉంది కదా, మిరియాలతోటి మనం మిరియాలు వాము ఇవన్నీ వేసుకొని మనం చేసుకున్నాం కదా. ఇదే కాదు, ఏదైనా సరే మీరు తయారు చేసుకొని తిని ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నానమ్మ నేను.